మా నమస్కారం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే చాలామంది మాతృత్వం అనేది ఒక వరం, ఒక రకంగా చెప్పాలంటే.
అవునవును.
అన్ఫార్చునేట్లీ ఏంటి అంటే కొంతమందికి అసలు వద్దు అనుకున్న వాళ్ళకేమో ఆల్ ఆఫ్ సడన్గా ప్రెగ్నెన్సీ రావడం, వాటిని అబార్షన్స్ చేయించుకోవడం చేస్తూ ఉంటారు. కొంతమందికి ఎంతలా ప్రయత్నించినా, ఎన్ని దేవతల్ని పూజించినా ఎందుకు కావట్లేదు అనే ఒక నిరాశ నిస్పృహల్లో ఉండిపోతూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంతానం కావాలి, మాతృత్వం పొందాలి అనుకునే వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది చెప్పండి?
ఖచ్చితంగా బాగుంటుందన్న. వాళ్ళకి సన్న యోగం బాగుంది ఈ సంవత్సరం. సంతాన యోగం భాగ్యం చాలా బాగుంది వాళ్ళకి, వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎందుకు రావట్లేదు అనే దాన్ని మనం ఎప్పుడు కూడా ఒకసారి వెతకి ఆత్మ విమర్శన చేసుకోవాలి, ఎందుకు జరగట్లేదు అనేది ఒకటి. రెండు, ఏం చేస్తే జరుగుతుంది అనేదాన్ని వీళ్ళు పూజలు పునస్కారాలతో పాటు కొన్ని ఆహార నియమాలు పాటించాలి. ఇంట్లో ఆహారం తప్పనిసరిగా తీసుకోవడము, పొద్దున్నే స్నానం ఆచరించి ఇంట్లో వంట చేయడం కానీ మొదలుపెట్టడం చేయాలి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ఒక ఒక భాగ్యం కావాలంటే ఒక అదృష్టం ఉండాలి. ఇప్పుడు వివాహం అనేది ఒక అదృష్టం, పిల్లలు అనేది ఒక అదృష్టం, మాతృత్వం అన్నది ఖచ్చితంగా అది చాలా అదృష్టమైన సంబంధించింది. ఒక అమ్మ అని పిలిపించుకోవాలి, అది మంచి పిల్లలు పుట్టాలి.
అవును,
ఇప్పుడు మాతృత్వం ఒకటే కాదు కదా, మంచి పిల్లలు
పుట్టడమే కాదు, ఆ పుట్టిన పిల్లలు ఎలా ఉన్నారు అనేది కూడా చాలా
చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కావాలంటే మనం కొన్ని ఆచారాలు పాటించాలి. పూర్వము ఏ విషయమైనా పెద్దవాళ్ళు చెప్తే చక్కగా వినేవాళ్ళు, ఆ ప్రకారం చేసేవాళ్ళు.
అవును,
ఇవాళ రోజున ఆ విషయాల్లో పక్కన పెట్టేసి, మీ చెప్పేవన్నీ పాత చింతకాయ మాటలు అని చెప్పి పక్కన పడేసి, సో వీళ్ళు సొంతగా వాళ్ళు ఓన్గా చేస్తున్నారు. ఒకటి ఓన్గా చేయడం వల్ల ఏమవుతుంది అంటే దీనికి ఒక దైవ బలం కానీ ఒక పెద్దవాళ్ళ ఆశీర్వాదం కానీ ఉండదు. ఎప్పుడైనా మనకి ఏదైనా కావాలంటే వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి కదా. భగవంతుడు మీద మనకి నమ్మకం ఉండి చేస్తున్నా సరే ఆయన అనుగ్రహం కావాలి మనకి.
అవును,
నాకు దేవుడి నమ్మకం ఉంది అంతేగాని ట్వంటీ ఫోర్ అవర్స్ నేను దేవుడి దగ్గర పూజ పూజ చేస్తూ కూర్చొని అని అంటారు. అలా అని కాదు, అలా చేయమని కనుక కాదు, కానీ మనకి కొన్ని విషయాల్లో అవగాహన తెచ్చుకోవాలి. సో ఈ సంతాన భాగ్యం ఎందుకు ఉండదు అంటే, ఎవరైనా అబార్షన్ చేయించుకుంటాను అంటే ఆ మాట వీళ్ళు వినకూడదు, వీళ్ళు చెప్పకూడదు. ఇప్పుడు మనకి లేదని బాధపడుతూ వేరే వాళ్ళకి వచ్చింది, వాళ్ళు ఒకళ్ళు నాకు వద్దనుకుంటున్నారు అని చెప్తే వాళ్ళు అన్నారు అనుకో, వాళ్ళతో ఫ్రెండ్షిపే కట్ చేయాలి.
ఓకే,
ఇది ఆ దోషాలు కూడా మనకు తగులుతాయి. సంతానం కలగకపోవడానికి కారణం ఏంటంటే తెలిసి తెలియని తప్పులు ఇవన్నీ. సో ఫ్రెండ్స్కి సాయం చేసినా, అలా వెళ్ళినా, అలా చేయించుకున్న వాళ్ళకి మనం చెప్పినా, సలహా చెప్పినా, ఒక డాక్టర్ నెంబర్ ఇచ్చినా ఆ దోషంలో సగం సగం పాపం మనకి.
అది. అలా చేయించుకోకూడదు, అలా ఉండకూడదు. అలాంటి పనులు ఎప్పటికైనా అసలు ఎప్పుడైనా సరే మంచిని మనం ఎవరికైనా నేర్పించాలి తప్ప దాన్ని డిస్కరేజ్ చేయకూడదు. ఒకరు తీయించాలనుకున్నారు అస్సలు వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళని మళ్ళీ వాళ్ళు చేసి చూడకూడదు.
ఓకే.
అంటే ఇప్పుడు ఆమె చేసింది అంటే ఆ చేయించుకోని పరిస్థితి వచ్చిందంటే తను ఏదో కొంచెం తప్పు చేసినట్టే కదా లెక్క. సో వాళ్ళ ఆ తప్పుకి మనం సలహా మనం వంతు పడినట్టే కదా. సో ఆ తప్పు శిక్ష మనం అనుభవించాలి కదా. సో అందరికీ వాట అన్నమాట. సో పూర్వం పెద్దవాళ్ళు ఉపవాసం ఉన్నాం అంటే వాళ్ళు ఏమనేవాళ్ళు చిన్నప్పుడు పిల్లలందరూ మనందరం ఏమనేవాళ్ళు మామూలుగా తినచ్చా ఈ పండు అనేది వాళ్ళు వాళ్ళు తినచ్చంటే తినేయచ్చు, ఎందుకంటే దోషం వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనకే ఉండదు అని ఉద్దేశం ఉండేది చిన్నపిల్లలు చిన్నప్పుడు.
ఓకే
అందరూ అలా అడిగి అడిగి చేయడం అలవాటు అయిపోయి ఇప్పుడు వీళ్ళు అందరూ అదే పని అడుగుతూ ఉన్నారు, తెలుసో తెలియకో, దానివల్ల దోషాలు. ఇంకోటి జాతకంలోని కుజుడు మెయిన్ పాత్ర. సో కుజుడు స్థాన బలం ఆయన చతుర్థ స్థానాన్ని కానీ చూస్తున్నట్టయితే మాత్రం సంతానం నిలబడడం కష్టం. చతుర్థ స్థానం అంటే నాలుగో ఇంటిని చూసిన, ఏడో ఇంటిని చూసిన, ఆయన ఎనిమిదో ఇంటిని చూసిన, చంద్ర చంద్ర కుజులు కలిసిన, వాళ్ళు వీక్షణ రెండు ఆపోజిట్ ప్లానెట్స్లా కలిసిన వీళ్ళకి పిల్లలు నిలబడరు. అంటే అబార్షన్స్ అయిపోవడం, చాలా వరకు వీళ్ళ ఆరోగ్య సమస్యలు రావడం, ఇంకా ఎంత ఇబ్బంది వస్తుందంటే అసలు పాపం వాళ్ళకి ఆరోగ్యం అసలు మనిషిలాగా ఉండరు వాళ్ళు, మొత్తం సెట్ సెట్ అసలు టోటల్గా బెడ్ మీద అయిపోతారు.
ఓకే. సరిగా ఉండదు,
సో ఇలాంటి విషయాలు మనం చూసుకోవాలి.
ఓకే.
దీనికి ఒక జాతకం ఒకటే కదా బలం, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కున్న కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ స్ట్రాంగ్ ఉంటుంది. చాలా మంది చతుర్థ స్థానంలో కుజుడు ఉన్న వాళ్ళకి పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ స్ట్రాంగ్ ఉంది, వాళ్ళ మైండ్ సెట్ స్ట్రాంగ్గా ఉంది.
ఓకే.
సో వాళ్ళ పేరు బలం బాగుంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బాగుంది. అందువల్ల ఏంటంటే జాతకులు ఈ దోషం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గట్టిగా నిలబడి ఒకే సంతానం ఒకలో ఇద్దరు కలిగారు.
ఓకే.
అసలు లేకపోవడానికి ఒక ఒకరైనా కొంతమంది ఒకరినే కంటారు, ఒకరితో మళ్ళీ రాదు వాళ్ళకి, పాపం ట్రై చేసినా అవ్వదు. సో దానికి రీజన్ ఏంటంటే వాళ్ళ పేరులో బలము, వాళ్ళ పూర్వజన్మ సుకృతం, ఇవన్నీ దానివల్ల ఉన్నాయి. ఇలా నాలుగో ఇంట్లో ఉంటే ఖచ్చితంగా అవదా అండి అంటే అలా అని చెప్పడానికి లేదు, ఈ కలియుగం ఇది. సో మన పేరు పనిచేస్తుంది, మన డేట్ ఆఫ్ బర్త్ పనిచేస్తుంది, మన ఉండే ఇల్లు వాస్తు పనిచేస్తుంది.
ఓకే.
సో వాస్తు వల్ల అక్కడ దోషాలు ఉన్నాయనుకోండి, ఆ ఇంట్లో వాయువు దోషం ఉందనుకోండి, వాళ్ళు ఉండే ఇంట్లో పిల్లలు నిలబడరు, చాలా కష్టం.
ఓకే.
సో ఇది కూడా ఇదొక ఇదొక దోషం. అంటే ఒక్క మనిషికి ఒక సమస్య వచ్చిందంటే అది ఏ కోణంలో వచ్చిందో మనం ఫస్ట్ దాన్ని పరిశీలించాలి. ఈ సమస్య దేని వల్ల వచ్చింది? ఒకటి మనం బయట తినే ఆహారం వల్ల వస్తుందా, దాన్ని బంద్ చేయాలి. ఒకటి మన ఇంట్లో వ్యవస్థ ఎలా ఉంది, మన ఇల్లు ఎలా ఉంది, ఈ ఇంట్లో ఉన్నప్పుడు మనం మనశ్శాంతిగా ఉంటున్నాం, ప్రశాంతంగా, దాన్ని చెక్ చేసుకోవాలి.
ఓకే.
తర్వాత జాతకాన్ని చెక్ చేయాలి, తర్వాత వాళ్ళ పేరుని చెక్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్, ఇలా ఎన్ని కోణాల్లో చెక్ చేసుకుంటేనే క్లారిటీ వస్తుంది.
క్లారిటీ వస్తుంది.
అంతేగాని దీనికి ఇదే నేను చెప్పారు కదా, ఆవిడ చెప్పారు నాకు నాకు ఇది జాతకంలో ఉంది అందుకే పిల్లలు ఇంకా కలగరు, నాకు ఇంకా పిల్లలు పుట్టరేమో అనే భయంతో కాదు.
కలగరేమో అని భయపడాల్సిన అవసరం. ఓకే.
ఇన్ని విషయాలు మనం తీసుకొని చేయాలి.
ఓకే.
ఇన్ని చేసినా కలగట్లేదు అంటే వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో ప్రతి మంగళవారం అలా ఇరవై ఒక్క మంగళవారాలు అండి, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి ముద్ద కర్పూరం ఇచ్చి ఆయనకి, స్వామి మాకు మంచి సంతానం, సత్సంతానాన్ని కలిగేలాగా అనుగ్రహించు అని చెప్పి ఆయనకి ఇచ్చి, చిన్న మగ పిల్లలు, చిన్న చిన్న ఆడపిల్లలు ఉంటారు నాన్న, అంటే three years two years three to four years వాళ్ళకి వెన్న, సున్నుండలు అలాంటివి ఇవ్వాలి తినేవి.
Three four years వాళ్ళు. ఓకే.
సో అలాంటివి వాళ్ళకి తీపి పదార్థాలు ఇవ్వడం వల్ల గుళ్ళోని ఇవ్వచ్చు.
గుళ్ళోనే పెట్టాలమ్మా అవి? గుళ్ళో.
వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా ఎత్తుకొని వీళ్ళు ఎత్తుకొని తినిపించిన వాళ్ళకి ఆ రోజు ముద్దపప్పు నెయ్యి వేసుకొని వీళ్ళు భోజనం చేయాలి.
ఓకే ఓకే ఓకే.
ఆ రోజు ఏం తరిగిన కూరలు ఏం తినకూడదు.
ఓకే.
మొత్తం ముద్దపప్పుతో వీళ్ళు ఆ రోజు పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ముద్దపప్పు అన్నంతో తినాలి. ఇది ఒక పరిహారం. సో వీళ్ళకి తొందరగా అంటే అన్నీ బాగున్నాయి కానీ కలగట్లేదు, నాకు ప్రాబ్లం ఏం లేదు, హెల్త్ ప్రాబ్లం లేదు, అయినా ఎందుకో ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కావట్లేదు, అవ్వట్లేదు, వాళ్ళకి ఈ పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇన్ రెగ్యులర్గా వాళ్ళకి ఇలా అబోర్షన్స్ అవుతాయంటే మాత్రం ఒకసారి వాళ్ళ పేరుని వాళ్ళ జాతకాన్ని చూపించుకోవాలి, చూపించుకోవాలి
ఖచ్చితంగా చూయించుకోవాలి. ఓకే. హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే వాళ్ళకి ఏమన్నా పరిహారం చెప్తారా?
తప్పకుండా. ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు వాళ్ళు మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఎప్పుడు హనుమాన్ చాలీసా చదువుకోవడం, మార్నింగ్ లేచి స్నానం చేసేసి. సో హనుమాన్ చాలీసా చదవడం వల్ల ఏమవుతుందంటే హెల్త్ ఇష్యూ ఎందుకు వస్తుంది అసలు యాక్చువల్లీ మన మన జాతకంలో రాహు మహాదశ నడుస్తున్నప్పుడు, అంతర్దశ నడుస్తున్నా, శని భగవాన్ దశ నడిచిన, అంతర్దశ నడిచిన, దీనివల్ల కొంచెం ఆ కర్మని ఈ రోగం రూపంలో వాళ్ళు అనుభవించేలా చేస్తారు మన శరీరంలో.
రైట్.
సో వాళ్ళని అనుగ్రహించమని అడగడానికి మనకు అవకాశం లేదు. మన జాతకం తెలిస్తే మనం వాళ్ళకి శాంతి చేస్తాం. ఇప్పుడు మన జాతకం చూపించుకున్నాం, ఈ శని భగవానుడు శని మహాదశ నడుస్తుంది, శని భగవానుడికి తైల తైలాభిషేకం చేపిస్తాము, నువ్వులు దానం చేపిస్తారు, ఆయన జపం హోమం తర్పణ చేపిస్తాం.
ఓకే.
ఓకే, జాతకం తెలియదు, పుట్టిన తేదీ తెలియదు, అయినా నాకు ఇంట్లో ఒంట్లో బాగుండట్లేదు. సో వాళ్ళకి హనుమాన్ చాలీసా రోజు పొద్దున్న లేచి చక్కగా చదువుకోవడం, రాకపోతే వినడం.
ఓకే.
నాకు హనుమాన్ చాలీసా నోటికి రాదు అంటే చక్కగా పెట్టేసి అలా స్వామి మన గణపతి సచ్చిదానంద స్వామీజీది హనుమాన్ చాలీసా చదివేనా ఉన్నాయా.
అంటే ఖచ్చితంగా విన్నా కూడా పరిహారం లభిస్తుంది.
సో ఆయన వాయిస్కి మనకి బాగా హీలింగ్ పవర్ ఉంది, అది పెట్టుకోవచ్చు. మొత్తం పెట్టుకొని కంటిన్యూగా చక్కని ఫలితాలు.
అది విన్నా చక్కటి ఫలితం దక్కుతుంది.
అసలు మీరు పదకొండు రోజులు పెట్టుకుని చూడండి ఎలా లేచి తిరుగుతారు, ఎనర్జీ బాగా పనిచేస్తుంది.
ఓకే.
వస్తే ఓం నమో హనుమతే నమః హనుమతే నమః హనుమతే నమః అనుకోవడం, లేదా హనుమాన్ చాలీసా చదవడం. ఈ రెండు రైలు చేయలేము, అస్సలు నోట్లో శక్తి లేదు, మాట్లాడే ఓపిక లేదు మాకు అని అంటే ఈ హనుమాన్ చాలీసా పెట్టండి, ఖచ్చితంగా బయటపడతారు.
రైట్. చాలా చక్కగా చెప్పారు పరిహారాలు. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు నిజంగా ఎవరైనా మాతృత్వం పొందాలి అనుకున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా మంచి పరిహారాలు చెప్పారు.
ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు ఈ ఈ ఈ పరిహారాలు చేసుకుంటే సంతాన భాగ్యం కలుగుతుంది.
ఓకే,
మంచి సంతానం అంటే మంచి సంతానం పుడతారు. మామూలుగా పుట్టడం వేరు, మంచి వాళ్ళు పుట్టడం వేరు.
మంచి వాళ్ళు పుట్టడం వేరు కదా. ఇప్పుడు ముందు చెప్పినట్టు మీరు కూడా ఎవరైనా సత్సంతానం కలగాలి అనే భాగ్యం ఉండాలి మీకు అని అనుకుంటే ఖచ్చితంగా అమ్మ చెప్పినటువంటి, జయప్రద గారు చెప్పినటువంటి పరిహారాల్ని ఒకసారి పాటించి చూడండి. లేదు మాకు జాతకాలకు సంబంధించి పూర్తి వివరణ కావాలి, మాకు ఎటువంటి పరిహారాలు మేము స్వయంగా తీసుకోవాలనుకుంటున్నాము, మేము కలవాలి అనుకుంటున్నామంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా జయప్రద గారు మీతో మాట్లాడటం జరుగుతుంది, మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు సంబంధించిన పూర్తి వివరణ, మీ జాతకాలకు సంబంధించిన పూర్తి వివరణ మీకు పర్సనల్గా ఇవ్వటం జరుగుతుంది. సో మరో మంచి వీడియోతో మళ్ళీ జయప్రద గారితో కలిసే ప్రయత్నం చేస్తాను. త్వరగా సెలవు. నమస్కారం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.